అందరికీ నమస్కారం. The federal Andhra Pradesh ఛానల్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ప్రభుత్వం 10 నెలలు పాలనాకాలం పూర్తి చేసుకోకముందే వివిధ వర్గాల్లో అసంతృప్తి, అసహనం వ్యక్తమవుతోంది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాల సందర్భంగా విజయవాడలోని ధర్నా చౌక్ రోజు ఏదో ఒక ఆందోళనతో కనిపిస్తోంది. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన అనేక వర్గాల ప్రజలు తమ అసంతృప్తిని, అసహనాన్ని ప్రభుత్వం మీద ధర్నాల రూపంలో, నిరసన రూపంలో వ్యక్తం చేస్తూ వస్తున్నారు. అదే సమయంలో సోషల్ మీడియా వేదికగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా తమ అసంతృప్తిని తమ పార్టీ అధిష్టానాల మీదే వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ప్రధానంగా తెలుగుదేశం పార్టీకి పూర్తి మద్దతుగా నిలుస్తారనుకున్న కమ్మ కులస్తుల్లో కూడా అసంతృప్తి వ్యక్తమవుతున్నటువంటి తీరు దేనికి సంకేతం? ప్రస్తుతం రాష్ట్రంలో ప్రభుత్వం 10 నెలల పాలనా కాలం పూర్తి కాకముందే ఇలాంటి పరిస్థితిని ఎందుకు ఎదుర్కొంటుంది? దీని అన్నిటికీ కారణాలేంటి? ఈ అంశాల మీద మనతో మాట్లాడేందుకు సోషల్ మీడియా ఫర్ సొసైటీ ప్రతినిధి కారసాల శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్కారం శ్రీనివాస్ గారు.
అన్నా నమస్తే శంకర్.
శ్రీనివాస్ గారు, ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం 10 నెలల పాలనా తీరుని మీరు ఎట్లా చూస్తారు? ఈ 10 నెలల కాలంలోనే అన్ని వర్గాల్లోనూ, ముఖ్యంగా సొంత పార్టీ శ్రేణుల్లోనూ కూడా ఇలాంటి అసంతృప్తి వ్యక్తం కావడానికి కారణం ఏంటంటారు? మీరు ఎట్లా భావిస్తారు ప్రస్తుత పరిస్థితులు?
ప్రేక్షకులందరికీ నమస్కారం. శంకర్కి కూడా నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్లో గత 5 సంవత్సరాల వైసీపీ పాలన మీద ఒక తీవ్రమైన అసంతృప్తి రావటం జరిగింది. అనేక సమస్యలు పరిష్కారం కాక ఎలా దీన్ని జీవితం అంతా కూడా దుర్భరం అయిపోయి, ఉదాహరణకి మా దేశంలో కల్లా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎక్కువ అప్పుల్లో ఉన్నారనేది ఒక సర్వే రిపోర్ట్. అట్లా ఇటువంటి అనేక సమస్యల కారణంగా వైసీపీ మీద అసంతృప్తి వచ్చింది. ఈ అసంతృప్తి అంతా కూడా కూటమి ప్రభుత్వం మేము చాలా చేస్తాము అని చెప్పారు, సూపర్ 6 చెప్పారు. అట్లానే అనేక వాగ్దానాలు, ఉదాహరణకి విద్యుత్ ఉంది, విద్యుత్తు 9 సార్లు పెంచారు వైసీపీ ప్రభుత్వం. మేము వస్తే కరెంట్ ఛార్జీలు అసలు పెంచనే పెంచం అని చెప్పి నేరుగా చాలాసార్లు వాళ్ళు మాట్లాడారు. లోకేష్ మాట్లాడాడు, అట్లానే చంద్రబాబు కూడా మాట్లాడాడు. కాబట్టి ఇటువంటి విషయాలన్నీ ఆధారంగా అదేవిధంగా అనేక చోట్ల నిర్బంధం ఎదురైంది వైసీపీ పాలనలో. ప్రజలు తమ గోడు వెళ్ళబోసుకోవటానికి ప్రయత్నం చేసిన ప్రతి సందర్భంలో నిర్బంధం. ఉదాహరణకి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఎన్జిఓస్ విజయవాడ ప్రదర్శనకి వస్తే ఎక్కడికక్కడ ఇళ్లల్లోనే అరెస్ట్ చేశారు.
ఆ విధంగా పెద్ద నిర్బంధాన్ని ఎదుర్కొని ఉద్యోగులు కూడా ప్రయత్నం చేయాల్సి వచ్చింది. ఇటువంటి పరిస్థితుల్లో దీన్ని ప్రజలందరూ ఒక తీవ్రమైన అసంతృప్తికి గురై 11 సీట్లు మాత్రమే వైసీపీ గెలిచే పరిస్థితి వచ్చింది. అంతా ప్రజల అసంతృప్తికి కారణం. అంటే ఈ వచ్చిన వెంటనే ఇవన్నీ చేస్తారు అని చెప్పి ప్రజలు చాలా ఆశించారు. ముఖ్యంగా విద్యుత్ ఛార్జీలు ఇప్పటికే 3 సార్లు వీళ్ళు ఈ ట్రూ అప్ ఛార్జీలు ఏదైతే ఎలక్ట్రిసిటీ రెగ్యులేషన్ కమిషన్ పేరుతోటి సర్దుబాటు ఛార్జీలు వేశారు. దాదాపు 15,000 కోట్లు, 15,400 కోట్లు ఇప్పుడు వీళ్ళు ఈ 3 సార్లలో వసూలు చేస్తున్నారు. చేయిస్తూ కూడా ఇంకో విచిత్రమైన విషయం ఏమిటంటే, మేము అసలు వసూలు చేయట్లేదు, అసలేమి మేము భారం వేయలేదు, అంత వాళ్ళ భారం అని చెప్పటం అనేది వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా. అట్నే సూపర్ 6లో మహిళలకి ఫ్రీ బస్సు కానీ ఇంకా అనేక పథకాలు చెప్పిన వాటిల్లో సక్రమంగా అమలు జరగట్లేదు, అందరికీ అమలు జరగట్లేదు. అట్నే మీరు చెప్పినట్టుగా ఇప్పుడు కార్మిక వర్గం అనే వాళ్ళు ప్రతిరోజు ఒక ధర్నా చేస్తున్నారు. ఈ వాగ్దానాలు కూడా చాలా చేశారు. ఉదాహరణ గ్రామ వాలంటీర్లు, మిమ్మల్ని ఎవరిని తొలగించం, మీరు మేము వచ్చిన తర్వాత 10,000 జీతం ఇస్తాం, ఇట్లా కూడా చెప్పారు. ఇప్పుడు కూడా వైరల్ అవుతుంది రామానాయుడు వీడియో, రోజు ఏదో ఒక దీంట్లో వస్తానే ఉంది. అందువల్ల ఏంటంటే ఇటువంటి చాలా వాళ్ళు చెప్పి అమలు జరపడానికి సిద్ధంగా లేరు. వీటన్నిటికంటే ఇంకా చాలా ముఖ్యమైనవి వాళ్ళు చేస్తారనుకున్న ఇప్పుడు సెకీ ఒప్పందం ఉంది, సెకీ ఒప్పందం రద్దు చేసుకోవట్లే. అంటే అదానితో నేరుగా వాళ్ళు ఏ మాట అంటానికి కూడా భయపడుతున్నారు. అంటే నిన్న మన బొంబాయి సిటీ నటి ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టారు. ఏమిటంటే వీళ్ళు వచ్చిన తర్వాత నా కేసు పరిష్కారం అవుద్దని అనుకున్నాను, కనీసం నా మీద పెట్టిన అక్రమ కేసు అని ఎత్తేస్తారనుకున్నాం, అక్రమ కేసు కూడా ఎత్తేసేయలేదని చెప్పి ఆమె నేరుగా ప్రెస్తో మాట్లాడింది. కాబట్టి వీళ్ళు చేసిన వాగ్దానాలు ఏవి నెరవేర్చడానికి సిద్ధంగా లేరు. ఏదో చిన్న చిన్నవి అంటే ఎవరో కొద్దిమంది స్థానికంగా ఉండేవాళ్ళని అరెస్ట్ చేసి ఒకళ్ళిద్దరిని దీంతో సంతృప్తి పడమని చెప్పడంతో తెలుగుదేశం కార్యకర్తల్లో కూడా తీవ్రమైన అసంతృప్తి. ఇప్పుడు సోషల్ మీడియాలో చూస్తూ ఉంటే తెలుగుదేశం పోస్టుల కిందనే వాళ్ళ కార్యకర్తలందరూ దీన్ని వ్యతిరేకిస్తూ చేస్తున్నారు.
ఈ మాటలన్నీ చెప్తున్నారయా, మాటలు ఎన్ని చెప్తారు, అసలు పని చేయనీయండి అనేది. ఇప్పుడు ఈరోజు నిన్న వచ్చిన దాంట్లో ఈ షిరిడి సాయి దానికే మళ్ళీ కాంట్రాక్టులన్నీ కట్టబెడుతున్నారు అనేది కూడా, ఇది కూడా తీవ్రమైన చర్చ తెలుగుదేశం కార్యకర్తల్లోనే నడుస్తుంది. ఇంకేం ఉపయోగం, వాళ్ళు ఎవరికైతే కాంట్రాక్ట్లు ఇచ్చారో వాళ్ళకే వీళ్ళు కూడా ఇచ్చేస్తున్నారు. అందులో షిరిడి సాయి అనేది ఓ పెద్ద జగన్కి సంబంధించింది, దానికి తీసేస్తారని అనుకున్నారు. ఇప్పుడు వాళ్ళకే ఇచ్చేస్తున్నారు కాబట్టి ఇది అసంతృప్తి కూడా తీవ్రమైన కారణంగా అవుతా ఉందనేది స్పష్టంగా కనపడుతుంది. అందువల్ల తెలుగుదేశం
ఒక్క నిమిషం, ఒక అధికార పక్షం మీద అధికారంలోకి వచ్చిన 10 నెలల్లోనే సొంత పార్టీ శ్రేణులు కూడా అసంతృప్తి వ్యక్తం చేసేటువంటి పరిస్థితి గతంలో ఎప్పుడైనా మీరు చూసారా? ఇప్పుడు ఈ స్థాయిలో వస్తున్నది ఎక్కడి వరకు దారితీసేటువంటి అవకాశం ఉందని మీరు అంచనా వేస్తున్నారు?
అంటే గత 30 సంవత్సరాల వీటిల్లో ఇంత దగ్గరగా, అంటే ఒక 8 నెలల్లోనే సొంత కార్యకర్తల్లోనే ఇతర జనం, ఇతర ప్రతిపక్ష పార్టీలు విమర్శించారంటే అర్థం ఉంది, కానీ ఈ విధంగా వ్యతిరేకత రావటం అనేది ఈ అరుదుగా వచ్చిన విషయంగా కనపడుతుంది. అంటే ఈ పరిణామాలు ఎటువంటి పరిస్థితికి దారితీస్తాయో ఇప్పటికిప్పుడు చెప్పలేం, కానీ మొత్తం మీద అసంతృప్తి మాత్రం తీవ్రమైన స్థాయిలోనే వస్తూ ఉంది.
మీరు రెండు అంశాలు ప్రస్తావించారు. ఒకటి, చాలా హామీలు ఇచ్చారు, ప్రభుత్వం మీద ప్రజల్లో చాలా ఆశలు పెట్టుకున్నారు, ఆ ఆశలేమి నెరవేరకపోవడంతో ఒక అసంతృప్తి కనిపిస్తుందని ఒకటి చెప్తున్నారు. రెండోది, గత ప్రభుత్వం ఏదైతే విధానాలు అనుసరించిందో మళ్ళీ అదే వరుసలో అదే క్రమంలో ఈ ప్రభుత్వం కూడా సాగడం ద్వారానే సొంత పార్టీ శ్రేణుల్లో అసంతృప్తి వ్యక్తమవుతుందని అంటున్నారు. ఈ రెంటికి కారణాలు ఏంటంటారు? హామీలు నిలబెట్టుకోలేకపోవడానికి కారణం ఏంటి? మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ హయాంలో వేటినైతే తప్పుపట్టారో మళ్ళీ అదే పనులు ఈ ప్రభుత్వం చేస్తూ కొనసాగడానికి కారణాలు ఏంటంటారు అసలు?
అంటే ఇద్దరి విధానాలు ఒకటే అనేది స్పష్టమవుతుంది. వాళ్ళు కాదని చెప్పినా ఇద్దరూ అనుసరిస్తున్న ఆర్థిక విధానాలు ఏ అయితే ఉన్నాయో, అంటే కేంద్ర ప్రభుత్వం ఆదేశించి అమలు జరుపుతున్న విధానాలు. ఇప్పుడు ఇంతకు ముందన్న రాష్ట్రాలకు కొన్ని హక్కులన్నా ఉండేవి, ఇప్పుడు ఏ హక్కులు లేకుండా కేంద్ర ప్రభుత్వమే మొత్తం పన్నులు వసూలు చేసుకోవటం, వాళ్లే ఇక్కడికి పంపిణీ చేయటం, వాళ్ళ ఇష్టం వచ్చినాటికి. ఈరోజు ఈనాడులో వచ్చిన దాన్ని బట్టి చూసినా కూడా బీజేపీ అధికారులు ఉన్న రాష్ట్రాలకి పెద్ద ఎత్తున వాళ్ళ నిధులు పంపిణీ చేయటం, మిగతా రాష్ట్రాలు దక్షిణాది రాష్ట్రాల నుంచి ఎక్కువ వసూలు అవుతూ ఉంది, కానీ బీజేపీ అధికారులు ఉన్న రాష్ట్రాలకి ఎక్కువ పంపిణీ జరుగుతూ ఉంది. కాబట్టి ఇటువంటి అట్లానే ఏ పనైనా బడా కార్పొరేట్లకి, అదానీ లాంటి వాళ్ళకి పని చేయటం అనేది కేంద్ర ప్రభుత్వం పనిగా ఉంది. కాబట్టి వాళ్ళు దానికి సంబంధించి వాళ్ళు చెప్పేవన్నీ ఇటు జగను ఇటు చంద్రబాబు ఇద్దరు వాళ్ళ ఆదేశాలను పాటించటం అనేది కారణంగా కనపడుతుంది. జగన్ కూడా ఏమీ చేయలేకపోయాడు. వాళ్ళు చెప్పింది ఏదైతే ఉందో ఇప్పుడు అదానికి ఎక్కడ కావాల్సింటే అక్కడ కృష్ణపట్నం పోర్టా లేకపోతే విశాఖ ఉక్కుకు సంబంధించా, దేనికి సంబంధించి అయినా వాళ్ళు చెప్పిందే చేయాల్సిన పరిస్థితులు జగన్ చేశాడు. అదేవిధంగా ఇప్పుడు చంద్రబాబు కూడా అంతకు మించి చేసేదేమీ కనిపించట్లేదు. అయ్యే విధానాలను అమలు జరుపుతున్నారు. అయ్యే కంపెనీలకు కూడా పోనీ ఏదైనా పేరు మార్చి వేరే వాళ్ళకి ఇవ్వటం అనేది కూడా కాదు. ఇప్పుడు పోలవరం కాంట్రాక్టర్ కావచ్చు, ఇప్పుడు రాజధాని కాంట్రాక్టర్లు కూడా అన్నీ మేఘా వాళ్ళకే 40% ఇస్తున్నట్టుగా ఈరోజు వచ్చిన పత్రికల్లో. అందువల్ల ఏమీ తేడా లేదు. అదే కార్పొరేట్ కంపెనీలకి వీళ్ళు లాభం చేకూర్చడం కోసం చేస్తున్న పరిపాలన తప్ప ప్రజల్ని మభ్యపెట్టడం. ఒకవైపు ఏమో జనసేన పవన్ కళ్యాణ్ ఈ హిందూ దీంతో రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు. దేశమంతా కూడా ఆ ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ప్రజలు ఈ విషయాలన్నీ తెలుసుకోకుండా ఈ మతం పేరుతోటో లేకపోతే కులాల పేరుతోటో చీలిక తీసుకొచ్చి ఈ కార్పొరేట్లకి మేలు చేయటం అనేదానిగా ఉంది. మన మోడీ చూసాం, అమెరికా వెళ్ళాడు. అమెరికా వెళ్ళి ట్రంప్ చెప్పినట్టల్లా విన్నాడు. పనికి మాలిన విమానాలు అవన్నీ కూడా మనకి తీసుకురావటానికి ఆయన ఆర్డర్ వేస్తే, అట్నే కార్లు, టెస్లా కార్లు అంటే ట్రంప్ వాళ్ళ ఆయుధ పరిశ్రమలు, అదేవిధంగా వాళ్ళ కార్పొరేట్ వాళ్ళకి మేలు చేయటానికే తప్ప ఇంకా ఏ విధంగానూ మోడీ అదాని ఎట్లా చెప్తే అట్లా, లేదా బడా కార్పొరేట్ ఎట్లా చెప్తే అట్లా.
శ్రీనివాస్ గారు, ఇక్కడ ఒక మరో ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, గడిచిన 5 ఏళ్లలో అంటే వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కమ్మ కులస్తుల్ని పూర్తిగా అణిచివేసే ప్రయత్నం చేస్తోంది. కమ్మ కులస్తుల్ని అన్ని రకాలుగాను పూర్తిగా అణగదొక్కాలనేటువంటి యత్నంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు అనేటువంటి అభిప్రాయం చాలా మందిలో వినిపించింది. ఇప్పుడు కూడా చంద్రబాబు ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఎటువంటి ప్రాధాన్యత లేకుండా మళ్ళీ కమ్మ కులస్తులకి అన్యాయం చేసేలాగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉంది అంటూ ఇప్పుడు సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు వైరల్ అవుతున్నాయి. ఎందుకని ఇలా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉంటుందనేటువంటి కులాల్లో కూడా, తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడేటువంటి కులాల్లో కూడా ఇలాంటి అభిప్రాయం బలపడుతుంటే ఇది ఎంత దూరం దారితీసేటువంటి పరిస్థితి వస్తుందంటారు?
అవును, ఆ విధంగా కూడా రెచ్చగొట్టే వాళ్ళు ఉన్నారు. అవి జరగటం కూడా సహజం. ఎందుకంటే వీళ్ళు పేరుకి ఒక కులాన్ని ఉపయోగించుకున్నా ఆ కులానికే అన్నీ చేయలేరు. ఇప్పుడు కాకినాడ దగ్గర జరిగిన ఘటనలో మళ్ళీ పాత వాళ్ళకే ఏదైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళకే మళ్ళీ కట్టబెట్టినట్టుగా వచ్చింది. దాన్ని చూసి వీళ్ళందరూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఏంటంటే ఇది కులం ప్రాతిపదిక అనేది బయటికి వాళ్ళు ఎన్ని చెప్పినా కనిపించినా వాస్తవానికి కులం కంటే వాళ్ళ లాభాలు, కాంట్రాక్టర్ల లాభాలు వాళ్ళ కోసమే వీళ్ళు పనిచేస్తారనేది స్పష్టంగా అర్థమవుతుంది. అది తెలుగుదేశం ఉన్నా వైసీపీ ఉన్నా ఇద్దరు అదే కార్పొరేట్లకి తోడ్పడుతున్నారు, బడా కంపెనీలకు తోడ్పడుతున్నారు. వాళ్ళు కమ్మానా, కాపునా, రెడ్డినా, ఇవన్నీ ఇప్పుడు షిరిడి సాయి రెడ్డి, లేకపోతే మేఘ వాళ్ళు, ఇట్లా ఇవన్నీ కూడా కులం ప్రాతిపదికగా లేవు. మనం తెలుసుకోవటం తేడా ఉంది తప్ప మనం తెలుసుకోవటం ఏదన్నా ఉంటే తేడా అనేదే ప్రజలు తెలుసుకోవటం అనే దాని దగ్గర తప్ప కులం వాళ్ళకి ప్రాతిపదిక కాదనేది కనపడుతుంది.
శ్రీనివాస్ గారు, ఫైనల్ గా ఈ ప్రజల్లో పెరుగుతున్నటువంటి అసంతృప్తి కానీ, ఇప్పుడే మొదలైనటువంటి ఆందోళనలు కానీ, వీటన్నింటి ప్రభావం రాజకీయాల మీద ఖచ్చితంగా ఎంతో కొంత ఉంటుందంటో నిస్సందేహం. అయితే అది రాజకీయాల మీద ఎలాంటి ప్రభావం చూపుతుంది? ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎలాంటి మార్పులకి ఈ పరిణామాలు ఆస్కారం ఇస్తాయని మీరు అనుకుంటున్నారు?
అంటే ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు వాళ్ళు ఒక తీవ్రమైన ప్రచారం ద్వారా, మీడియాని వాళ్ళ గుప్పెట్లో పెట్టుకోవడం ద్వారా కావచ్చు, ఇతర ప్రచారాల ద్వారా కావచ్చు, వీటన్నిటి ద్వారా వాళ్ళిద్దరే ఉన్నారు అనే దీన్ని తీసుకురావటానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇంతకుముందు చేశారు, ఇప్పుడు చేస్తున్నారు. ఉంటే జగన్ ఉండాలి, లేకపోతే చంద్రబాబు ఉండాలి అన్నట్టుగా. మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో చూసాం మనం, పీడిఎఫ్ అనేది కొత్తగా ఒక ముందుకు వచ్చింది. వాళ్ళు మెదలకుండా ప్రజలు మెదలకుండా ఉండరు. కాబట్టి ప్రజలు తమకి అవసరమైన దాన్ని ఎంపిక చేసుకుంటారు, కొత్త దాన్ని రంగం మీదకి తీసుకొస్తారనేది చరిత్ర చెప్తున్న పాఠాలు చూసినా మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు 83లో ఎన్టీ రామారావు వచ్చినప్పుడు 6 నెలల్లోనే కొత్త ప్రత్యామ్నాయం ముందుకు వచ్చింది. అందువల్ల ఇటువంటి వైఖరి వీళ్ళు అనుసరిస్తే ప్రజలు చూస్తూ ఏమి ఊరుకోరు, కొత్త దీనికోసం ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నంలో ఎవరు ప్రజల కోసం పనిచేస్తే వాళ్ళే ముందుకి వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ప్రపంచ పరిణామాలు కూడా ఈరోజు కొంచెం ప్రమాదకరంగా ముందుకు వచ్చేస్తున్నాయి. అన్నీ మనకి అనుకూలంగానే ఉండవు, మోడీ చెప్పినట్టే జరగవు. ఇప్పుడు ట్రంప్ అడ్వాన్స్గా ముందుకు వెళ్ళిపోతున్నాడు, ఎక్కడ పడితే అక్కడ యుద్ధం చేస్తానంటున్నాడు, ఆక్రమించుకుంటానంటున్నాడు. చాలామంది ఉద్యోగాలు కోల్పోతున్నారు, IT రంగంలో కొత్త ఉద్యోగాలు తీసుకోవట్లేదు. ఇటువంటి పరిణామాలన్నీ కూడా మన ఆంధ్రప్రదేశ్ మీద కూడా ప్రభావితం చేస్తాయి. అందువల్ల ప్రజలు ఈ కొత్త నిర్మాణం కోసం ముందుకు వస్తారు అని చెప్పి మనం ఆశించాం.
Okay, thank you Srinivas గారు. ఇది శ్రీనివాస్ గారి అభిప్రాయం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రజల్లో పెరుగుతున్నటువంటి అసంతృప్తి తాలూకా ఛాయలు ఖచ్చితంగా ప్రభావితం చేస్తాయని ఆయన అభిప్రాయం పడుతున్నారు. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్ లో ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీల విషయంలో కానీ, లేదంటే తాను అధికారంలో రావడానికి కీలకమైనటువంటి విషయాల్లో కానీ, ఏ అంశాల్లో కూడా సమర్థవంతంగా, సమగ్రంగా పూర్తి స్థాయి చిత్తశుద్ధిని ప్రదర్శించలేకపోతుందనేటువంటి అభిప్రాయం ప్రజల్లో బలపడుతుందనేటువంటిది ప్రస్తావిస్తున్నారు. దాంతోపాటు కులాల విషయాలు తెర మీదకు వస్తున్నప్పటికీ కూడా కులాల ప్రాధాన్యత పక్కన పెట్టి అన్ని కులాల వారికి, ముఖ్యంగా కార్పొరేట్లకు ప్రాధాన్యత ఇచ్చేలా జగన్మోహన్ రెడ్డి పాలనా విధానాల్ని ఈ ప్రభుత్వం కూడా కొనసాగిస్తుందనేటువంటి విషయాన్ని శ్రీనివాస్ గారు ప్రస్తావిస్తున్నారు. ఇది ఈరోజు చర్చా కార్యక్రమం. Thank you Srinivas గారు, మీ అభిప్రాయాలు మాతో పంచుకున్నందుకు. Thank you for watching.